Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. నవరాత్రుల్లో అసలు అమ్మవారి పూజ ఎలా చేయాలో, అమ్మవారి పూజ ఎలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవరాత్రుల్లో అమ్మవారి పూజ ఎలా చేయాలనే సందేహం చాలామందికి ఉంటుంది. ఇంట్లో ఒక కలశం ఏర్పాటు చేసుకుని కలశానికి పూజ చేయాలా, లేదా శ్రీచక్రం ఏర్పాటు చేసుకుని శ్రీచక్రానికి పూజ చేయాలా, అమ్మవారి విగ్రహం పెట్టుకొని విగ్రహానికి పూజ చేయాలా, లేదా అమ్మవారి ఫోటో పెట్టుకొని అమ్మవారి ఫోటోకు పూజ చేయాలా అని చాలామందికి సందేహాలు ఉంటాయి. అయితే అమ్మవారి పూజ ఏ రకంగా అయినా చేయవచ్చు. అయితే మీరు చేసే పూజను బట్టి నియమాలు ఉంటాయని దేవీ భాగవతంలో చెప్పారు. కఠిన నియమాలు ఉన్న పూజ మాత్రం కలశ పూజ. అంటే ఎవరైనా సరే నవరాత్రుల్లో అమ్మవారిని పూజించాలనుకున్నప్పుడు ముందుగా ఒక కలశం ఏర్పాటు చేసుకొని ఆ కలశం ప్రతిష్ఠించుకొని కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రిత అన్న శ్లోక ప్రమాణం ప్రకారం ముక్కోటి దేవతలు ఆ కలశంలో ఉంటారు కాబట్టి, ఆ కలశంలో జలతత్వము పృథ్వీతత్వము ఉంటుంది కాబట్టి నియమాలు ఎక్కువ పాటించాలి. కలశం పెట్టుకొని అమ్మవారికి ఏ పూజ చేసినా సరే ప్రతిరోజు మహానైవేద్యం పెట్టాలి, మడితో నైవేద్యం పెట్టాలి. మహానైవేద్యం అంటే మడిగట్టుకొని అన్నము పప్పు కూర అన్నీ వండి దాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత మీరు ఆహారం స్వీకరించాలి. కలశం పెట్టుకుంటే ఈ నియమం తప్పకుండా పాటించాలి. అలాగే అమ్మవారి విగ్రహం పెట్టుకున్నా కూడా ఈ మహానైవేద్యం తప్పకుండా ఉండాలి. అమ్మవారి బంగారంతో కానీ, వెండితో కానీ, రాగితో కానీ, ఇత్తడితో కానీ, పంచలోహాలతో కానీ అమ్మవారికి సంబంధించిన ఏదైనా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసుకుని ఆ విగ్రహానికి రోజు పూజ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే మడిగట్టుకుని మహానైవేద్యం పెట్టాలి. మహానైవేద్యం అంటే మామూలు బెల్లం ముక్క పెడితే సరిపోదు. ప్రతిరోజు అన్నము పప్పు కూర పదార్థాలు వండి మజ్జిగ వేసి నెయ్యి వేసి ఏదైనా ఒక పిండి వంట ఉంచి ఆ నైవేద్యం మహానైవేద్యం అమ్మవారికి ఖచ్చితంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. కాబట్టి కలశం ఉంచినా విగ్రహం పెట్టినా ఈ నియమం తప్పకుండా పాటించాలి. అలాగే కొంతమంది శ్రీచక్రం పెట్టుకొని పూజ చేస్తూ ఉంటారు. శ్రీచక్రం ఇంట్లో ఉండవచ్చా అనే సందేహం చాలామందికి ఉంటుంది. శ్రీచక్రం ఇంట్లో ఉండవచ్చు, అందులో ఏమాత్రం దోషం లేదు. అయితే శ్రీచక్రార్చన చేసేవాళ్ళు గురువు దగ్గర మంత్రం స్వీకరించి ఉండాలి, బాలా మంత్రం ఉండాలి. బాలా త్రిపుర సుందరి అమ్మవారికి సంబంధించి ఒక మూల మంత్రం ఉంటుంది. ఆ మూల మంత్ర జపం చేసేవాళ్ళు నవరాత్రుల్లో శ్రీచక్రార్చన చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి.
అలా బాలా మూల మంత్రం లేని వాళ్ళు శ్రీచక్రానికి పూజ చేయవచ్చా అంటే చేయవచ్చు, కానీ సాధారణ పూజ చేసుకోవచ్చు. అంటే శ్రీచక్రం మామూలుగా ఫోటో ఇంట్లో పెట్టుకుని ఆ శ్రీచక్రానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఆ శ్రీచక్రానికి కుంకుమతో పూజ చేస్తూ అమ్మవారి నూట ఎనిమిది నామాలు చదువుకోవచ్చు. అలా కాకుండా బాలా మంత్రం ఉన్న వాళ్ళైతే శ్రీచక్రం ఇంట్లో ప్రతిష్ఠించుకొని దాని దగ్గర దీపం పెట్టి ప్రతిరోజు ఆ బాలా మంత్రం జపిస్తూ మహానైవేద్యం పెడితే అద్భుత విజయాలు కలుగుతాయి. కాబట్టి బాలామంత్రం అని చెప్పబడిన మంత్రం ఉన్న వాళ్ళైతే కనుక శ్రీచక్రార్చన చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. సులభంగా అమ్మవారిని పూజించుకోవాలంటే మాత్రం ఫోటో ఏర్పాటు చేసుకోండి. అమ్మవారికి సంబంధించి ఏ ఫోటో పెట్టుకోవాలంటే లలితా పరమేశ్వరీదేవి ఫోటోని ఏర్పాటు చేసుకోండి. లలితా అమ్మవారి ఫోటో పెట్టుకుని పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే లక్ష్మీదేవి ఫోటో ఉంచినా కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అమ్మవారి రూపం ఏదైనా సరే రాజరాజేశ్వరి, లలితాదేవి ఈ రెండింటినీ ఒకే రూపాలు అంటారు. ఆ రూపం ఉన్న ఫోటో పెట్టుకొని నవరాత్రుల్లో పూజ చేస్తే చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు కూడా అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరం చదువుకోండి. అలంకారాన్ని బట్టి అష్టోత్తరం చదివితే చాలా మంచిది. లేదా ప్రతిరోజు మీకు నచ్చిన అష్టోత్తరం చదువుకోవచ్చు. లేదా ప్రతిరోజు లలితా సహస్రనామ స్తోత్రం చదివితే చాలా మంచిది. దేవి ఖడ్గమాల స్తోత్రం చదివితే చాలా మంచిది. మీరు ఏ ఫోటో పెట్టుకున్నా కూడా దేవి ఖడ్గమాల స్తోత్రము, లలితా సహస్రనామ స్తోత్రం ప్రతిరోజు ఆ ఫోటో దగ్గర దీపం పెట్టి చదివినట్లయితే నవరాత్రుల్లో అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సాధ్యమైనంత వరకు లలితా పరమేశ్వరీ దేవి, ఈవిడనే రాజరాజేశ్వరీ దేవి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఆ రాజరాజేశ్వరీ దేవి ఫోటోని ఇంట్లో పూజ గదిలో పెట్టుకొని పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి కలశం పెట్టుకొని, శ్రీచక్రం పెట్టుకొని, విగ్రహం పెట్టుకొని, ఫోటో పెట్టుకొని పూజలు ఎలాగైనా చేసుకోవచ్చు. కానీ ఫోటో పెట్టుకొని పూజ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా మహానైవేద్యం మడితో సమర్పించాలన్న నియమం ఉండదు. మామూలుగా బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకున్నా లేదా మామూలుగా కొద్దిగా బెల్లం పొంగలి నైవేద్యం పెట్టినా కూడా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఇలా అమ్మవారిని పూజించుకోవాలి. అయితే విగ్రహం ఏర్పాటు చేసినా, కలశం ప్రతిష్ఠించినా తప్పకుండా ఉద్వాసన చెప్పుకోవాలి. ఫోటో పెట్టుకున్నా కూడా ఉద్వాసన చెప్పుకోవటం మంచిది. ఉద్వాసన చెప్పుకుంటే నవరాత్రులు పూర్తయ్యాక అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఇలా అమ్మవారిని ఏ రకంగా అయినా పూజించుకోండి, అమ్మవారి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. అయితే ఎలాంటి పూజలు చేయలేని వాళ్ళు ఏం చేయాలంటే స్తోత్రాలు పఠించటం లేదా శ్రవణం చేయటం చేయాలి. నవరాత్రుల్లో దేవీ ఖడ్గమాలా స్తోత్రము చదివినా విన్నా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు చేకూరతాయి.
అంతటి శక్తి దేవి ఖడ్గమాల స్తోత్రానికి ఉంది. అలాగే చండీ సప్తశతి అని ఉంటుంది, దీన్నే దుర్గా సప్తశతి అంటారు. ఈ దుర్గా సప్తశతి స్తోత్రం విన్నా లేదా చండీ సప్తశతి స్తోత్రం విన్నా భయంకరమైన శత్రుబాధలు, దృష్టిదోషాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగింపజేసుకోవటానికి ఈ చండీ సప్తశతి స్తోత్ర శ్రవణం విశేషంగా సహకరిస్తుంది. ఇలా అమ్మవారిని పూజించి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో ఉన్నటువంటి రహస్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగకి ఎలాంటి ప్రాధాన్యత ఉందో, ఆ పండుగ సందర్భంగా ఎలాంటి పూజలు చేస్తే అన్ని కష్టాలు సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే పండుగలకు సంబంధించిన సంపూర్ణ సమాచారం తెలుసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.